నమస్కారం. ఈరోజు మనం Andhra Pradesh గురించి ఒక చాలా ఆసక్తికరమైన ఆర్థిక పరిణామం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం అభిప్రాయాలు కాదు, Forbes India report ఆధారంగా పక్కా డేటాతో అసలు విషయమేంటో చూద్దాం. అసలు మన దేశంలో ఎన్ని రాష్ట్రాలున్నాయి? మరి కొత్తగా వచ్చే ఇన్వెస్ట్మెంట్స్లో 25% అంటే నాలుగో వంతు ఒక్క Andhra Pradesh కే ఎందుకు వెళ్తోంది? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. రైట్, సరిగ్గా ఇక్కడ్నుంచే మనం దీన్ని విడమరిచి చూద్దాం. ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం.
ఇదిగో ఈ నంబర్ చూడండి, 25.3%, 25.3%. ఇదే ఆ కీలకమైన గణాంకం. 2025-26 ఫినాన్షియల్ ఇయర్ మొదటి 9 నెలల్లో ఇండియా మొత్తం మీద వచ్చిన ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్లో ఇది ఒక్క Andhra Pradesh వాటా.
ఓకే, ఇప్పుడు ఈ చార్ట్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, Andhra Pradesh 25.3%తో టాప్లో ఉంది. ఆ తర్వాత ఒడిశా ఉంది 13.1%, దాని తర్వాత మహారాష్ట్ర 12.8%తో, ఇంకా తెలంగాణ 9.5%తో ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఇండస్ట్రియల్గా ఎంతో ముందున్న మహారాష్ట్ర లాంటి రాష్ట్రాన్ని కూడా AP దాటేసిందనమాట. ఇది మామూలు విషయం కాదు, చాలా పెద్ద మార్పు.
ఈ 25.3% అంటే ఏంటి? ఇంకా సింపుల్గా చెప్పాలంటే దేశంలోకి వస్తున్న ప్రతి 4 రూపాయల కొత్త పెట్టుబడిలో 1 రూపాయి Andhra Pradesh కి వస్తోందన్నమాట. ఒక్కసారి ఊహించుకోండి, ఇది చిన్న విషయం కాదు కదా.
ఇది మనమేదో చెప్తున్నమాట కాదు, స్వయంగా Forbes India వాళ్ల రిపోర్ట్లో ఏమని రాశారంటే, Andhra Pradesh భారతదేశపు ప్రైమరీ ఇన్వెస్ట్మెంట్ మ్యాగ్నెట్గా ఎదుగుతోంది అని. చూడండి, ప్రపంచవ్యాప్తంగా అంత క్రెడిబిలిటీ ఉన్న ఒక సంస్థ చెప్తున్న మాటకు ఎంత పవర్ ఉంటుందో. సరే, బావుంది, నంబర్స్ అన్నీ బానే ఉన్నాయి. కానీ ప్రతిపాదిత పెట్టుబడులు అంటున్నారు, అసలు దాని అర్థమేంటి? ఇవన్నీ కేవలం పేపర్ల మీదేనా అనే డౌట్ రావచ్చు. సో దాని గురించే ఇప్పుడు చూద్దాం.
అసలు ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే చాలా సింపుల్. ఒక పెద్ద కంపెనీ మేం మీ రాష్ట్రంలో ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నాం, ఇంత ఇన్వెస్ట్ చెయ్యాలనుకుంటున్నాం అని అఫీషియల్గా ప్రభుత్వానికి చెప్పడం. వాళ్ళు నిజంగా డబ్బులు పెట్టడానికి ముందు ఇదే ఫస్ట్ స్టెప్. ఇంకా చెప్పాలంటే ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్.
దీన్ని మనం ఒక వాటర్ పైప్లైన్లా అనుకుందాం. అసలు నీళ్లు రావాలంటే ముందు పైప్ ఉండాలి కదా. ఈ ప్రపోజల్స్ అనేవి ఆ పైప్లైన్ లాంటివి. ఈ పైప్లైన్ బలంగా ఉంటేనే భవిష్యత్తులో పెట్టుబడుల ప్రవాహం ఉంటుంది. అందుకే ఇది అంత ముఖ్యం.
అందుకే ఈ ప్రపోజల్స్లో టాప్లో ఉండటమంటే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ పడిందని అర్థం. ఇది ఆ రాష్ట్ర ఫ్యూచర్ ఎకనామిక్ హెల్త్కి ఒక కీ ఇండికేటర్ అన్నమాట.
మరి ఇంతలా ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ అన్నీ Andhra Pradesh వైపే ఎందుకొస్తున్నాయి? అసలు ఇన్వెస్టర్లను అంతగా ఆకర్షిస్తున్న ఆ ఫ్యాక్టర్స్ ఏంటి? దాని గురించే ఇప్పుడు చూద్దాం.
పెద్ద పెద్ద కంపెనీలు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళు పొలిటికల్ స్లోగన్స్ చూడరు. వాళ్లకు కావాల్సినవి వేరే ఉంటాయి. అవేంటంటే, 1. నిర్ణయాలు ఫాస్ట్గా తీసుకోవడం. 2. క్లియర్గా ఉండే ఇండస్ట్రియల్ పాలసీ. 3. పనులన్నీ చకచకా అయిపోయే సింగిల్ విండో సిస్టమ్. అన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే 5 ఏళ్లపాటు పొలిటికల్ స్టెబిలిటీ ఉంటుందనే నమ్మకం.
ఈ సక్సెస్ వెనుక ఏదో ఒక రాజకీయ పార్టీ ఉంది అని చెప్పడం కన్నా ఇదొక కన్సిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ మైండ్సెట్ వల్ల వచ్చింది అనడం కరెక్ట్. అంటే బిజినెస్కి అనుకూలమైన వాతావరణం క్రియేట్ చేయాలనే ఒక ఆలోచనా విధానం కనిపిస్తోంది. రీసెంట్గా జరిగిన కొన్ని విషయాలను కూడా మనం డేటా పాయింట్స్ లాగానే చూడాలి. ఉదాహరణకు ఇన్వెస్ట్మెంట్ డ్రివెన్ గవర్నెన్స్ మోడల్ కోసం టైమ్స్ గ్రూప్ చంద్రబాబు నాయుడు గారికి అవార్డివ్వడం, లేదా దావోస్లో వరల్డ్ టాప్ సీఓలతో రాష్ట్ర నాయకత్వం మీట్ అవ్వడం. ఇవన్నీ ఏం చెప్తున్నాయి? ఒకే ఒక్క message, Andhra is open for business అని.
ఓకే, ఈ ప్రపోజల్స్ అన్నీ బానే ఉన్నాయి. ఒకవేళ ఇవన్నీ నిజంగా గ్రౌండ్ అయితే, అంటే కార్యరూపం దాలిస్తే, రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? దాని ఇంపాక్ట్ ఏంటో చూద్దాం.
ఒక్క విషయం మనం క్లియర్గా ఉండాలి. ఈ ప్రపోజల్స్ వచ్చేశాయి కదా అని రేపటికల్లా జాబ్స్ వచ్చేస్తాయి, రోడ్లు పడిపోతాయని అనుకోవద్దు. దీనికి టైం పడుతుంది. ఫస్ట్ ఇయర్లో గ్రౌండ్ వర్క్ మొదలవుతుంది. ఓ 3 ఏళ్లలో ఎకనామిక్ గ్రోత్ మనకు కళ్లకు కనిపిస్తుంది. ఒక 5 ఏళ్ల తర్వాత ఆయా ప్రాంతాలలో కొత్త అవకాశాలు పుట్టుకొస్తాయి. ఒకవేళ ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ సక్సెస్ఫుల్గా కార్యరూపం దాలిస్తే రాష్ట్ర ఎకనామిక్ మ్యాప్ మొత్తం మారిపోతుంది. జాబ్స్ కోసం వేరే రాష్ట్రాలకు వెళ్లే మైగ్రేషన్ ట్రెండ్ రివర్స్ అవ్వొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మన యువతకు వాళ్ల సొంత ఊర్లోనే మంచి అవకాశాలు పెరుగుతాయి.
సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు చూశాం. ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సిన కీలకమైన విషయమేంటి? అసలు ఈ ట్రెండ్ ఎందుకింత ఇంపార్టెంట్? చివరగా ఒక్కటే మాట. Forbes India లాంటి ఒక ప్రఖ్యాత సంస్థ డేటా ఏం చెప్తోందంటే, ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడంలో Andhra Pradesh ప్రస్తుతం దేశంలోనే నంబర్ 1. ఇది ఫ్యాక్ట్స్ ఆధారంగా చెప్తున్న మాట. ఇది మనం ఖచ్చితంగా గమనించాల్సిన విషయం.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. పౌరులుగా మనందరి బాధ్యత ఏంటంటే ఈ ట్రెండ్ని చాలా దగ్గరగా ఫాలో అవ్వాలి. ఈ ప్రపోజల్స్ ఎంతవరకు నిజమైన ఇన్వెస్ట్మెంట్స్గా మారుతున్నాయో చూడాలి. ఆ ప్రాజెక్టులు గ్రౌండ్ అయ్యేలా, టైంకి పూర్తయ్యేలా జవాబుదారీతనాన్ని డిమాండ్ చేయాలి. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఎంత బలంగా ఉన్న ఈ ఇన్వెస్ట్మెంట్ పైప్లైన్ నిజంగా ఒక ప్రాంతపు ఆర్థిక భవిష్యత్తును మార్చేస్తుందా? ఒకవేళ అది జరిగితే దాని ప్రభావం ఊహించడానికే గొప్పగా ఉంది. ఈ డేటా ఆధారిత విశ్లేషణపై మీ అభిప్రాయమేంటో మాతో పంచుకోండి. ధన్యవాదాలు.